అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము హగ్గయి 2వ అధ్యాయము 19వ వచనం. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఈ చిన్ని మాటను మనం ధ్యానించుకుందాం. చూడండి, ఆశీర్వాదం అంటే ఈ లోకంలో మనము రేయింబగళ్ళు కూడా తిండి, నీళ్లు, నిద్ర అన్నీ మానేసి కష్టపడి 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 సంపాదించి వెనకేస్తూ ఉంటారు చాలామంది. అది ఆశీర్వాదం కాదు. ఎందుకంటే మీరు కష్టపడి సంపాదించే ప్రతి రూపాయి కూడా ఖచ్చితంగా మొత్తము ఖర్చు అయిపోతుంది, ఖర్చు పెట్టాల్సిందే. దానికి బదులుగా మళ్ళా అప్పు చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. చాలామంది రాత్రి మగళ్ళు కష్టపడుతుంటారు. కష్టపడి సంపాదించి ఏం చేస్తారు? అప్పుల పాలవుతున్నారు, హాస్పిటల్కి ఖర్చు పెడుతున్నారు, లేనిపోని రోగాలు తెచ్చుకొని హాస్పిటల్లో బెడ్ మీద పడుతున్నారు. అది ఆశీర్వాదమా? కాదు. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, నీకు సమృద్ధిగా లేకపోవచ్చు, కానీ ఉన్న దాంట్లో నువ్వు సంతృప్తిగా ఉంటావు. నీకు పెద్ద పెద్ద బిల్డింగులు లేకపోవచ్చు, చిన్న ఇల్లే కావచ్చు, కానీ ఆ ఇంటిలో అయినా కూడా నువ్వు సంతోషంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా ఉంటావు. నీకు పెద్ద కారు లేకపోవచ్చు, పెద్ద బైక్ లేకపోవచ్చు, చిన్న సైకిలే ఉండొచ్చు, కానీ ఆ సైకిల్ని బట్టి కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. ఇలా అన్నమాట. ఇలా దేవుని ఆశీర్వాదం అయితే ఇలా ఉంటుంది. అలా అని చెప్పి అయితే మాకు డబ్బులు, ఆస్తులు, అంతస్తులు ఇలాంటివి ఏమి ఇవ్వడా అంటే ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు. అనేకులను నువ్వు పోషించేలా నిన్ను ఆశీర్వదిస్తాడు. Praise the Lord. ఇక్కడ మలాకి 3వ అధ్యాయము 10వ వచనంలో చూసుకున్నట్లయితే, నా మందిరంలో ఆహారం ఉండినట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారంగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ నా మందిరంలో నిత్యము ఆహారం ఉండినట్లు మీ కష్టార్జితంలోంచి 10వ వంతు మీరు నా సన్నిధి తీసుకొచ్చి నా సన్నిధిలో ఉంచండి. మీరు తెచ్చే ఆ 10వ వంతు కూడా ఉపయోగించి నా సన్నిధిలో నిత్యము ఆహారం ఉండినట్లుగా చూసుకోండి. అనేకులు బీదలు వస్తారు, చాలామంది తిండి లేని వాళ్ళు, ఆహారం లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా దేవుని సన్నిధిలో నిత్యం ఆహారం ఉన్నట్లుగా మనం చూసుకున్న వాళ్ళందరికీ కూడా ఆహారం పెట్టినట్లయితే, చూడండి, మనము దేవుణ్ణి శోధించాలంట. మీరు ఇలా చేయండి, నన్ను శోధించండి. అప్పుడు శోధించండి అంటే దేవుణ్ణి ఇబ్బంది పెట్టడం అని కాదు. మన కష్టార్జితంలోంచి దేవునికి తెచ్చి మరి ఎక్కువగా ఇచ్చి దేవుని శోధించాలి. అప్పుడు ఏమవుతారంటే ఆయన ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంత విస్తారంగా దీవెనలు కుమ్మరిస్తాడు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి నువ్వు ఆశీర్వాదం పొందుకోవాలంటే, నువ్వు దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే దేవునికి ఇచ్చి దేవుని శోధించాలి. దేవుని సన్నిధిలో నిత్యం ఆహారం ఉన్నట్లుగా 10వ వంతు నువ్వు ఇవ్వాలి. Praise the Lord.
ఆశీర్వాదం దేవుని దగ్గర ఉంది. మనం కష్టపడ్డంలోనో మన సంపాదనలోనో ఈ లోకంలోనో లేదు. కాబట్టి నీకు ఆశీర్వాదం కావాలంటే, నువ్వు ఆశీర్వదించబడాలంటే దేవుని దగ్గరికి రావాలి, ఆయన పాదాలే పట్టుకోవాలి. అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. ఎంతసేపు నేను లోకంలో ఉంటా, సినిమాలు చూస్తా, సీరియల్స్ చూస్తా, సెల్ ఫోన్తో టైంపాస్ చేస్తా, వాళ్ళ తీళ్ళతో అడ్డమైన తిరుగులు తిరుగుతా అంటే ఎలా ఆశీర్వదించబడతావు? వచ్చే ఆశీర్వాదాలను కూడా నువ్వు కోల్పోతావు. Praise the Lord. కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అని చెప్పి మాట్లాడుతున్నాడు అనమాట. కాబట్టి నీకు కూడా ఆశీర్వాదం కావాలా? నువ్వు కూడా ఆశీర్వాదంగా ఉండాలంటే రా, ఆయన దగ్గరికి రా, ఆయన పాదాలు పట్టుకో. లోకంలో ఎలాగో టైంపాస్ చేస్తున్నావు కదా, ఆ టైంపాస్ని పక్కన పెట్టేసి ఆ సమయాన్ని దేవునితో గడుపు, దేవుని పాదాలు పట్టుకో. సెల్ ఫోన్తో టైం వేస్ట్ చేస్తున్నావు కదా, ఆ సమయాన్ని దేవునితో గడుపు. ఏడబడితే ఆడ తిరుగుతుంటావు, ఏది పడితే చేస్తుంటావు కదా, ఆ సమయాన్ని దేవునితో గడుపు. దేవుని సన్నిధికి రా, ఆయన పాదాలు పట్టుకో. నువ్వు ఎందుకు ఆశీర్వదించబడవు? ఎందుకు దీవించబడవు? Praise the Lord. నీ పరిస్థితులు ఎందుకు మారవు కదా? నువ్వు ఖచ్చితంగా దేవునితో సమయాన్ని గడిపి దేవుని యొద్దకు వస్తే నువ్వు ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు. లేకపోతే ఎంతసేపు నిన్ను శాపమే ఏలుబడి చేస్తూ ఉంటుంది, ఎంతసేపు దరిద్రతే ఉంటుంది, ఎంతసేపు లేమే ఉంటుంది, ఎంతసేపు కొదువే ఉంటుంది. Praise the Lord. నేను కష్టపడి సంపాదించేస్తాను, దేవుని మీద నేను ఆధారపడను, నా శక్తి ఉంది, నాకు బలం ఉందంటే ఒకరోజు ఆ శక్తి బలం అంతా ఉడిగిపోతుంది. అప్పుడు ఏం చేస్తావు? అప్పుడైనా దేవుని పాదాలే నువ్వు పట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి అవంతా కాదు, మనల్ని సృష్టించిన సృష్టికర్త దగ్గరికి మనం వచ్చి ఆయన పాదాలు పట్టుకుంటే మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, సమయాన్ని వ్యర్థపరచకుండా ఆయన పాదాల చెంతకు రండి, ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, ఈ ఉదయకాలం ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదనని తండ్రి ఈ మాట ద్వారా తండ్రి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. చాలామంది లేని స్థితిలో, దీన స్థితిలో, దరిద్రతలో జీవిస్తున్నారు. లేమి, కుదువ, తినడానికి కూడా లేని స్థితి, అలాంటి దరిద్రతలో ఉంటున్నారు తండ్రి. వారందరికీ కూడా ఈ మాట ధైర్యాన్ని ఇచ్చింది, అందుని బట్టి కృతజ్ఞతలు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అని తండ్రి మీరు మాట్లాడిన ఈ మాట అనేకులను బలపరిచింది, అనేకులను ధైర్యపరిచింది. అందుని బట్టి కృతజ్ఞతలు. మేము ఆశీర్వదించబడాలంటే ప్రభా మీతో సమయాన్ని గడపాలి, మీ యొద్దకు రావాలి, మీ పాదాలు పట్టుకోవాలి. లోకంలో ఎట్లా పడితే అట్లా తిరుగుతూ, ఎక్కడ పడితే అక్కడ జీవిస్తూ మా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటే మేము ఆశీర్వదించబడం. ఆశీర్వాదం మీ దగ్గర ఉంది కాబట్టి తండ్రి మీ పాదాలు పట్టుకుంటే, మీతో సమయాన్ని గడిపితే ఆశీర్వాదాన్ని మీరు మాకు ఇస్తారు. నా సన్నిధిలో నిత్యం ఆహారం ఉన్నట్లుగా మీరు పదివ వంతు ఇచ్చి నన్ను శోధించండి, ఆకాశపు వాకిండ్లను నేను విప్పి పట్టజాలంత గొప్పగా విస్తారంగా మీకు దీవెనలు కుమ్మరిస్తానని చెప్పి మాకు తెలియజేస్తారు. స్తోత్రాలు. ఆ రీతిగా ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న తర్వాత ఇక్కడ నుంచి మేము జీవించలాగున సహాయం చేయండి. అటువంటి జీవితం వింటున్న ప్రతి ఒక్కరికి నాకు మాకు దయచేయండి. వందనాలు చెల్లిస్తూ దయచూపమని, కృపనివ్వమని, కనికరించమని దేవా, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.